ఎంత బాబు వెయిట్ చెక్ చేసుకో సార్.
ట్వంటీ నెంబర్ వచ్చింది.
వెయిట్ వెయిట్ బరువు
కెమెరా ఎంత? అదే కూర్చోండి, మీరు వెళ్ళండి సార్. మీరు భయ డైరెక్ట్ నాకు బార్ రైట్. మేడం ఒకసారి సార్ చూడాలి సార్ అందరు.
ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఇది ఇగో ఇది లాక్ చేసుకోవాలి.
చేయండి, చేయండి, చేయండి. అన్న కొంచెం క్యామ్ కెమెరా బ్యాక్ కొట్టు.
కొంచెం
స్పీడ్ ఉంటుంది,
సార్ కొంచెం చూడాలి. అన్న కొంచెం వెనక్కి రా. సార్ రెడీ సార్ చూడాలి.
ఒక నిమిషం.
మీరు ఇస్తారు, మీరు వచ్చినప్పుడు లేపుతారు కరెక్ట్ టైం ఇక్కడ. అదే కదా.
కింది పెట్టండి చెయ్యి. అన్న కొంచెం బ్యాక్ ఉండండి.
అయిపోయింది అంజనా వస్తున్నా నేను. ఈ లైటింగ్కి నీకేడ వస్తుంది ఫోటో? ఈ లైటింగ్కి ఫోటో వచ్చింటే బాగానే ఉంది.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు నా జన్మదిన సందర్భంగా మా కాంగ్రెస్ నాయకులందరూ కలిసి ఈరోజు రక్తదాన శిబిరం పెట్టడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. వాస్తవానికి జన్మదిన సందర్భాలు చేసుకోవద్దు అనుకున్నా కానీ రక్తదాన శిబిరం అన్నందుకు నేను కూడా యాక్సెప్ట్ చేసిన. ఎందుకంటే రక్తదానం అనేది మామూలు విషయం కాదు. ఖచ్చితంగా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో రక్తదానం వల్ల ఒక ప్రాణాన్ని కాపాడే అవకాశం ప్రతి ఒక్కరి మానవుడికి, ఒక డాక్టర్కే కాకుండా ప్రతి సామాన్య ప్రజలకు కూడా ఒక అవకాశం కల్ ఉన్న ఉండడం ఉంది. కాబట్టి నా నా తరపున, మా కాంగ్రెస్ పార్టీ తరపున ఇంకొక ప్రాణం కాపాడాలనే అభిలాషతో ముందుకొచ్చిన రక్తదానానికి రెడీ అయిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే రేపు రాబోయే కాలంలో ఒక రక్తదానమే కాకుండా మన అవయవాలకి సంబంధించిన ప్రతి దానం చేసి కూడా ఇంకో ప్రాణం కాపాడాలని ఆ నిర్ణయం నేను కూడా తీసుకుంటున్నా.
ఆ బండి ఉంటే కనుక వదిన నాడు ఇడిచేస్తా.
నేను ఈరోజు నా ప్రతి అంటే నా నా ఒంట్లో పని చేసే అంటే ఉపయోగపడే ప్రతి అవయాన్ని కూడా నేను డొనేట్ చేస్తున్నాను ఈరోజు మీకు తెలియజేసుకుంటూ. ఆల్రెడీ నేను కళ్ళు రిజిస్టర్ చేయించినాను, I eye donation అనేది ఆల్రెడీ రిజిస్టర్ చేసిన. మిగతా అన్ని పార్ట్స్ ఏవైతే పనికొస్తే అవన్నీ కూడా ఈరోజు రిజిస్టర్ చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ మిగతా అందరినీ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకొని ఇంకొకరికి జీవం పోసే విధంగా మన అవయవాలు ఏవి పనికొచ్చినా దానం చేయాలని మిమ్మల్ని కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి నా కోసం మా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.